హ్మ్.
చూడండి, కొద్ది కలర్ బ్రైట్నెస్ ఇటు అటు అవ్వచ్చు.
బాగుందండి.
సో మిస్ చేయమాకండి, నేను చెప్తున్నానండి. ఓన్లీ Onedayఆఫర్ అండి, దయచేసి.
ఇది టోటల్ శారీ.
తొమ్మిది వందలు. ఇవాళ మనం ఆఫర్లో ధర్మవరం పట్టు మంచి ఆఫర్లు వచ్చిందండి.
రూపాయలు. హ్మ్.
ఓన్లీ లిమిటెడ్గా పది చీరలు పదిహేను చీరలు ఉన్నాయండి.
ఓకే. హ్మ్.
ఇది పళ్ళు అండి.
ధర్మవరం పట్టు.
Yes madam,
okay. Green colour వచ్చేసి పళ్ళు అండి. శారీ మొత్తం కూడా మనకి ఇలా ఉంటది డిజైన్.
చాలా హెవీ క్వాలిటీ అండి.
గోల్డ్ మీద మనకి ఆరెంజ్ వస్తుంది అంటారా? Orange colour.
Yes madam,
హ్మ్.
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే.
ఇది యాక్చువల్లీ ధర్మవరంలో తయారయ్యేది కాదండి, సూరత్ అండి. ఎందుకంటే నేను సూరత్ మేడం.
సూరతేనా? ఓకే.
ఎందుకంటే నిర్మలా సిల్క్లో ఎప్పుడైనా ఫ్రాడ్ పని ఇలాంటి పని ఎప్పుడూ చేయలేదండి.
హ్మ్. హ్మ్.
ధర్మవరం ఉంది మన పదిహేను వందలు రెండు వేలు ఆ రేంజ్ మూడు వేలు అలా అమ్మిందండి. బట్ ఇదంటే సూరత్ అండి.
ఓకే.
బట్ ధర్మవరం ఫినిషింగ్ లాగా ఇస్తాండి.
ఫినిషింగ్ డిజైన్ అది.
యాక్చువల్లీ అంటే చెప్పాలంటే మనం ఇలాంటి పదిహేను వందలు పదహారు వందలు ధర్మవరం పట్టామండి.
హ్మ్.
బట్ ఇప్పుడు ఏంటంటే మనకి మంచి క్వాలిటీ, క్వాలిటీ మాత్రం హై క్లాస్ అండి.
హ్మ్.
అట్లాంటిది మంచి ఆఫర్లో తెప్పించాం మేడం.
ఎంత సార్ ప్రైస్?
ఏ శారీస్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది madam, only five ninety nine.
హ్మ్. five ninety నైనేనా? Okay. బాగుంది సార్. రీజనబుల్ కాస్ట్లో వచ్చినట్టే.
చాలా రీజనబుల్ కాస్ట్ అండి.
హ్మ్.
టెన్ శారీస్ అలా తీసుకునే వాళ్ళకి మనం ఐదు యాభైకి ఇస్తాం madam.
హ్మ్. Okay. Ten saris and above తీసుకున్న వాళ్ళకి సింగిల్ శారీ ఫైవ్ ఫిఫ్టీ.
చూడండి పళ్ళు చూడండి, కాంట్రాస్టింగ్ పళ్ళు.
ఓకే. బ్లౌజ్ కూడా పళ్ళు కలర్ లోనే ఉంటుందండి. వీటిలో కలర్స్ ఏమైనా వస్తాయా సార్?
కలర్స్ చూపిస్తాం మేడం. అంటే కలర్స్ దగ్గర దగ్గర ఉంటాయి, పెద్దగా నాలుగైదు కలర్స్ వస్తాయి చూడండి.
డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయా? హ్మ్. ఓకే.
షిప్పింగ్ మాత్రం డెబ్బై రూపాయలు అండి. చూడండి,
సింగిల్ శారీకి డెబ్బై రూపాయలు. ఓకే. ఇదొక కలర్.
ఇది ఒక కలర్ అండి. సో మీకు తెలిసింది మనదంతా పర్చేజ్ సెక్షన్లో మనకి చాలా మంచి క్వాలిటీ మంచి పేరు తెప్పించామండి.
హ్మ్.
చూడండి డిజైన్స్
అవును. హ్మ్. ఓపెన్ చేసిన దానిలో ఇదొక కలరు. నెక్స్ట్ ఇంకో డిజైన్ చేంజ్ అవుతుందండి. ఇదొక డిజైన్. లైట్ గా బుటీస్, అదే ఫ్లవర్ డిజైన్ మాత్రం కొంచెం చేంజ్ అవుతుంది.
చాలా లిమిటెడ్ స్టాక్ అండి. ఇవన్నీ మీరు పద్నాలుగు పదిహేను వందలు తక్కువ ఇవాళ వరకు బయట షాప్లు అంటే మీకు ఎక్కడ దొరకండి.
హ్మ్. Okay.
Only four five colours వస్తాయమ్మా.
హుహు. కలర్ బాగుందండి. Violet colour, violet and pink colour combination. Next ఇది నెక్స్ట్ డిజైన్. ఏ శారీ అయినా five ninety nine single sari అయితే.
five ninety nine కేవలం,
లిమిటెడ్ స్టాక్ అండి ఇది.
చాలా లిమిటెడ్. చూడండి ఓన్లీ సింగిల్ చూడండి కలర్స్ అలా ఒక్కొక్కటి ఉండిపోయినా ఈ రేట్ ఇస్తున్నాం, లేకపోతే నా
హ్మ్. ఓకే. లెహెంగాస్కి అయితే ఇంకా బాగుంటాయండి శారీస్.
చాలా టాప్ అండి అసలు.
హ్మ్.
మంచిగా చెప్పండి లేక పళ్ళు చూడండి ఎంత బాగుందో, సూపర్ ఐటమ్ అండి.
అవును.
ఓన్లీ లిమిటెడ్ కలర్స్ అని ఇస్తున్నామండి ఈ రేట్కి అయితే.
ఓకే. నెక్స్ట్ ఏం sari sir?
Next pure mushroom silk georgette అండి.
ఓకే.
డిజైనర్ కలంకారీ బ్లౌజు పన్నెండు నుంచి పదమూడు వందలు అమ్మే ఐటమ్ అండి.
హుహు. హ్మ్.
మిస్ చేయమాకండి, మళ్ళీ మళ్ళీ అంటే ఈ ఆఫర్ని రావండి.
ఓకే. ఇది బ్లౌజ్.
ఈ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు చాలా బాగుంటుంది, రిచ్ పళ్ళు అండి.
హ్మ్.
ఇవి కూడా మనం ఆఫర్స్లో ఇస్తామండి.
ఓకే, ఎంత సార్ ఇది ఆఫర్లో?
ఇవన్నీ పదిహేను వందలు అమ్మిన ఐటమ్ అండి. ఇప్పుడు ఇవి కూడా మనం ఆఫర్స్లో ఇచ్చే రేట్ అండి. ఏ శారీస్ తీసుకోండి, కేవలం అంటే కేవలం ఆరు వందల యాభై రూపాయలకి ఇస్తామండి. కేవలం Only six fifty అండి.
Six fifty rupees only.
ప్యూర్ జార్జెట్ కంపెనీ అండి, బ్రాండెడ్ ఐటమ్. చీర ఖచ్చితంగా ఆరున్నర సైజ్ వస్తుందండి.
ఓకే, వీటిలో కలర్స్ ఇవి limited colours.
Limited colour design చూడండి, నంది డిజైన్ ఇచ్చాడు. అట్లా మీకు ఆఫర్స్ అన్ని ఇస్తున్నాం కాబట్టి లేక ఈ రేట్ కంటే ఎక్కడ రావండి. ఓన్లీ లిమిటెడ్ కలర్స్, ఐదారు కలర్స్ అండి.
ఓకే,
సో అందువల్ల మనం ఇచ్చే ఈ రేట్ అండి సిక్స్ ఫిఫ్టీ అండి కేవలం.
నెక్స్ట్ ఏం శారీ సార్?
డిజైనర్స్ రెప్లికా శారీ అండి, సూపర్ శారీ అండి. ఇవి మన దగ్గర ఫైనల్ క్లియరెన్స్ సేల్ వచ్చిందండి. ఇవి కూడా
ఓకే,
హెవీ క్వాలిటీ షేడెడ్ లో వెయ్యి నుంచి పదకొండు వందలు అమ్మే శారీస్ అండి.
షేడెడ్ శారీ అండి.
ఇవి కూడా మనకి ఆఫర్ లో ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అండి. మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలకి ఇస్తాం ఇప్పుడు.
Seven fifty only.
చూడండి కలర్స్
ఓకే, వీటిలో కలర్స్ అండి, లిమిటెడ్ కలర్సే.
చూసావా, కలర్స్ ఎక్కువ రావండి, ఓన్లీ టూ త్రీ కలర్స్ అండి.
అందుకని మనకి సెవెన్ ఫిఫ్టీకే వస్తుంది.
సెవెన్ ఫిఫ్టీకి ఇస్తాం. లేకపోతే ఈ రేట్కి మాత్రం మనం ఎక్కడ ఇవే ఛాన్సే లేదండి అసలు.
ఓకే
టోటల్ త్రీ కలర్స్ అండి.
ఓకే
ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు అండి. ఒకవేళ ఎవరు మూడు మూడు శారీస్ తీసుకునే వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్ అండి.
ఓకే,
మన ఇచ్చే స్పెషల్ రేట్ ఆరు వందల తొంభై తొమ్మిది, మూడు తీసుకోవాలి.
మూడు తీసుకుంటే. నెక్స్ట్ ఏం sari sir?
Final designer saris offer అండి. శారీ చూడండి ఎంత బాగుందో,
Cut work and stone work కూడా వస్తుంది.
చూడండి స్టోన్ వర్క్ అండి.
ఇది టోటల్ శారీ.
తొమ్మిది వందల రూపాయలు విలువైన చీర అండి ఇది. క్వాలిటీ విషయం అంటే ఒకసారి షాప్ విజిట్ చేయండి కావాలంటే.
అవును.
అట్లాంటి బ్యూటిఫుల్ శారీ అనేది బిగ్ ఆఫర్ అండి. ఏ శారీస్ అని తీసుకోండి మేడం. ఈ blouse only three ninety nine అండి. ఓన్లీ ఓన్లీ త్రీ నైంటీ నైన్కి ఇస్తామండి.
త్రీ నైంటీ నైన్కి. ఓకే,
చూడండి colour designs.
బాగుంది.
Ten saris above తీసుకునే వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్ అండి. మూడు వందల అరవై రూపాయలకి ఇస్తామండి. పది చీరలు తీసుకునే వాళ్ళు
ఓకే, త్రీ సిక్స్టీకే ఇస్తారండి. టెన్ శారీస్ అండ్ అబౌవ్ తీసుకున్న వాళ్ళకి three sixty five rupees single sari price.
మూడు వందల అరవై ఐదు అండి.
ఇవి కూడా లిమిటెడ్ కలర్స్ ఏనా సార్?
ఉన్నాయమండి. ఇలా స్టాక్ ఆఫర్ వచ్చింది, బేల్ వచ్చింది మేడం.
ఉందా? ఓకే.
దానివల్ల ఇవన్నీ డిజైన్స్ చాలా వస్తాయండి. పది చీరలు వీడియో కాల్ ద్వారా కూడా చేయవచ్చు. బట్ మినిమం పది ఉండాలండి. రెండోదండి, దయచేసి ఎవరైనా ఆర్డర్ ఇస్తే రెడీగా ఉంటేనే ఆర్డర్ ఇవ్వండి. చాలా మంది మమ్మల్ని వీడియో కాల్ చేసి తర్వాత రెస్పాన్స్ ఇవ్వట్లండి. చూడండి, అలాంటి వాళ్ళని మీరు రెండోసారి సహకరించండి. వాళ్ళు అడిగినా మీరు రిప్లై కూడా ఇవ్వండి. ఎందుకంటే మాకు చాలా టైం వేస్ట్ అవుతుందండి.
ఓకే, అవును.
వేరే వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాం, మేము ఆర్డర్ తీసుకోలేకపోతున్నాం.
అవును.
దయచేసి అండి మా అలాంటి ట్రిక్స్ ఉపయోగించమాకండి. మీకు ఏం అవసరం దయచేసి అదే ఆర్డర్ ఇవ్వండి, లేకపోతే వద్దండి ఇవ్వమాకండి, పర్లేదు. బట్ ఇదో ఎదురు వాళ్ళు టైం వేస్ట్ చేయమాకండి, చాలా నష్టం అవుతుందండి దానివల్ల మాకైతే.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇది కూడా ఇవాళ బిగ్ ఆఫర్లు ఇస్తున్నామండి. పెళ్లి సీజన్ కి బాగా పనికొచ్చాయండి. ఫ్రెష్ స్టాక్ అండి. పెట్టుబడికి అయితే సూపర్ ఐటమ్ అండి ఇది.
ఓకే,
ఇవి లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్ ఉంటుంది. హ్మ్.
ఇది వచ్చి పళ్ళు అండి.
పళ్ళు. ఓకే.
శారీ మొత్తం ఇది సెల్ఫ్ బుటా వచ్చి కలర్ బుటా వచ్చిందండి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మనం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అమ్మిన ఐటమ్ అండి.
ఓకే.
ఇట్లాంటిది మనం టెన్ శారీస్ ఏవైనా పర్లేదు అయితే మన ఇచ్చే రేట్ అండి కేవలం అంటే కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి.
హ్మ్. Two ninety nine.
Selection ఉండకూడదు, ఏమైనా పర్లేదండి.
హ్మ్.
పది కలర్స్ ఆరు కలర్స్ ఉన్న డబల్ సెట్ అయినా పర్లేదు.
హ్మ్.
సింగిల్ అయితే మూడు యాభై ఇస్తామండి.
ఓకే.
ఇవన్నీ కలర్ డిజైన్ చూడండి.
హ్మ్.
సింగిల్ మాత్రం మూడు యాభై.
హ్మ్.
పది తీసుకునే వాళ్ళకి ఇలా చూడండి కలర్ చూస్తారా, ఇలా రెండు మూడు ఎక్స్ట్రా వస్తుంది.
హ్మ్. హ్మ్. ఏవైనా టెన్ శారీస్ అట్లా తీసుకుంటే
టెన్ సెట్ తీసుకునే వాళ్ళకి మనం రెండు వందల తొంభై తొమ్మిదికి ఇస్తామండి. దాంట్లో మాత్రం ఖచ్చితంగా ఆఫర్లో ఏ మాత్రం తేడా రాదండి.
ఓకే. హ్మ్.
ఆఫర్ అంటే ఆఫర్ అండి.
ఓకే.
యాక్చువల్లీ ఈ కంపెనీ వాళ్ళు బాక్సెస్ కూడా ఇవ్వరండి.
హ్మ్.
ఎందుకంటే చాలా మంది షోరూమ్ వాళ్ళు వాళ్ళు బాక్సెస్ తయారు చేస్తారని మనకి బాక్సులు కూడా ఇవ్వరండి కనీసం.
హ్మ్. అవును. హ్మ్.
సో మనం మనం బాక్స్ ప్లేస్ చేసి చూపిస్తామండి మీకైతే.
హ్మ్. ఓకే.
చూడండి,
హ్మ్.
ప్యూర్ ఒరిజినల్ అండి అండి కంప్లీట్ గా ఫ్రెష్ అండి, ఎటువంటి డ్యామేజ్ లేదండి.
హ్మ్. ఫ్రెష్. హ్మ్. హ్మ్.
కావాలి
Pink and green colour combination అండి ఇది.
ఇది సెకండ్ శారీ అండి. చూడండి మొత్తం ఇలా కవర్ పీస్ వస్తానండి.
కవర్స్‌తో వస్తుంది. ఓకే. గ్రే అండ్ పింక్ ఇది.
టోటల్ ప్యూర్ అండి. ఒక్క శారీ కావాలంటే మీకు ఓపెన్ కూడా చూపిస్తాను అండి పళ్ళుతో.
హ్మ్.
ఇవన్నీ ఎనిమిది వేలు తొమ్మిది వేలు రూపాయలు ప్యూర్ అండి. డ్యామేజ్ మాత్రం ఎట్టు పర్సెంట్ లో ఏమి చిన్న చుక్క లేదండి, మిస్ప్రింట్ లేదు.
హుహు. ఓకే.
ఓన్లీ వాళ్ళ దగ్గర అండి కొన్ని చీరలు ఆఫర్లు వచ్చినాయండి ఇచ్చాడండి. ఒకసారి రామలక్ష్మి చూసుకోండి,
హ్మ్. హ్మ్. Pink and green. Okay.
Pure పట్టు అండి, ప్యూర్.
హ్మ్.
ఇవి అన్ని ఎయిటీన్ ఇంచెస్ కంచి బార్డర్ అండి, బిగ్ బార్డర్ వస్తుంది.
బిగ్ బార్డర్ వస్తుంది. హ్మ్.
ప్రతిదీ ఇలానే వచ్చిందండి.
హ్మ్.
ఇప్పుడు మన ఇచ్చే ఆఫర్లో అండి ఏ శారీస్ అయినా తీసుకొచ్చండి, కేవలం అంటే కేవలం రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు అండి, కేవలం
హ్మ్. హ్మ్. Okay. Two thousand six fifty rupees అండి.
two thousand six fifty అండి.
హ్మ్.
అసలు చాలా ఎక్సలెంట్ ఐటమ్. ఇది తెలంబరాల చీర కాదండి, grey sari అండి.
Grey sari, grey colour.
కొద్ది కలర్ లో మీకు అలా కనిపిస్తుందేమో చూడండి.
హ్మ్.
కొద్ది కలర్ బ్రైట్నెస్ ఇటు అటు అవ్వచ్చు, ఎందుకంటే లైట్ లో కొద్దిగా పట్టు చీరకి కలర్ బ్రైట్నెస్ అవ అవ్వచ్చు, బట్ కానీ తేడా అనేది మీకు ఏమీ రాదండి పెద్దగా.
బావుందండి. హ్మ్. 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 గ్రే కలర్‌కి పింక్ కలర్ కాంబినేషన్ ఇది. మెరూన్, మెరూన్ వస్తుంది.
అండి ఎందుకంటే లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ వచ్చింది మన దగ్గర అయితే.
హ్మ్. Okay. Next yellow and brown. Yellow అంటే మస్టర్డ్ యెల్లో వస్తుంది. గోల్డ్ కలర్ కూడా, గోల్డ్ కలర్‌లో ఉంది. Next design.
చిన్న చుక్క కూడా డ్యామేజ్ ఉంటుందండి.
ఉమ్.
టోటల్ ఫ్రెష్ స్టాక్ అండి.
ఓకే.
ఏంటంటే వాళ్ళ దగ్గర కొన్ని చీరలు ఆఫర్లు వచ్చినాయి, అందువలననే కలర్ ఏమైనా రావచ్చండి దాంట్లో.
ఉమ్. ఉమ్. ఉహు. ఓకే.
ఇప్పుడు రెండు శారీస్ వచ్చినాయి, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉండిపోయినాయి, సేమ్ ఉండిపోయినాయి వన్ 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 అని మనకి ఈ రేట్ ఇచ్చాడు.
ఉమ్. సేమ్, అవును. అదే. ఉమ్.
లేకపోతే నా వాళ్ళు ఎంత హై రేంజ్ వస్తాయి వీటిలో.
ఉమ్. ఉమ్. ఓకే. నెక్స్ట్ అదొక design. Okay, green and violet.
మార్కెట్లో ఇదే చీర ఎక్కడైనా చూ చూసుకోండి, ఫ్రెష్ స్టాక్ ఆరు వేలు తక్కువ ఎక్కడ రాదండి.
ఉమ్. ఉమ్. అవును.
అంత మాట అండి.
ఉమ్. నెమలి పింఛం షేడ్ అండి, కల్నేత షేడ్ ఉంటుంది శారీ. కొంచెం
ఎంత బాగున్నాయి చీరలు.
ఆరెంజ్ అండ్ ఉమ్.
ఈ చీరకైతే మాకు ఫిక్స్డ్ కస్టమర్స్ ఉన్నారండి.
ఉమ్.
యాక్చువల్లీ నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు ఎన్ని చీరలైనా వాళ్ళు లేపేస్తారండి, అంత గ్యారంటీడ్గా చెప్తున్నానండి.
తీసేసుకుంటారు, అవును. ఉమ్.
ఎందుకంటే ఈ చూడండి ఈ చీరల ఓపెన్ చేయండి, క్వాలిటీ హై అండి.
క్వాలిటీ బాగున్నాయి. ఉమ్. ఉమ్.
ఇది టోటల్ ప్యూర్ ప్లస్ ఏ మాత్రం చిన్న డ్యామేజ్ లేదండి.
ఉమ్. ఉమ్.
ఉన్న మాట మళ్ళా మళ్ళా చెప్తున్నాను, రిపీట్ చేస్తాను, ఏ మాత్రం చిన్న డ్యామేజ్ లేదండి.
ఫ్రెష్. ఉమ్.
అందువల్ల మనం ఈ రేట్ ఇచ్చాము.
ఉమ్.
యాక్చువల్లీ ఆరు వేలు తక్కువ ఎక్కడ రాదండి, ఎంత గ్యారంటెడ్ అండి.
ఓకే.
ఈ ఆఫరు కేవలం కేవలం ఓన్లీ వన్ డే అండి, One day Stock కూడా ఉండవండి ఇవి.
Um. Only one day offer. Um. Um.
దయచేసి చెప్తున్నాను, మీరు ప్లాన్ ఏ వేసుకుంటే ఇప్పుడే బెస్ట్ పీరియడ్ అండి.
Um.
పట్టు చీరలు నిర్మలా సిల్క్లో ఆఫర్ వచ్చింది, చెనక్కాయ పప్పులాగా ఎగిరిపోద్దండి, అంత గ్యారంటెడ్ అండి.
Um. <laughs> Um. Um.
పట్టు చీరలు నీట్గా చాలా మంది అడుగుతాను, ఓపెన్ చేస్తాను, లేకపోతే ఓపెన్ చేయవండి.
Um.
ఏ షాప్లో అయినా మీకు యూట్యూబ్లో ఓపెన్ చేయాలంటే ఎవరు ఊరుకోరండి, ఎందుకంటే నలిగిపోతాయండి.
అవును. అవును.
ప్రతి చీర అస్సలు హైలైట్ అండి.
ఉమ్. గ్రీన్ అండ్ వైలెట్, ఇది కూడా బాగుంది కలర్.
ఇట్లాంటి ఐటమ్స్ అనేది మన bezawadasumakkaలో త్వరగా మీకు కనిపిస్తాయండి.
ఉమ్. అవును.
ఎందుకంటే మేడం గారు ఎక్కువ షోరూమ్ ఐటమ్స్కే యూట్యూబ్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
సో షోరూమ్ టేస్ట్ ఐటమ్స్ అనేది హోల్సేల్ రేట్లో కావాలి.
అవును, తక్కువ ప్రైస్లో ఉండాలి.
మీరు ఆరేడు వేల రూపాయలు కొనకుండా మీరు ఆ వేరియేషన్ ఈ వేరియేషన్ చూస్తే క్వాలిటీని గుర్తు పెడతారు.
ఉమ్. అవును. ఉమ్.
ఏది మనం కొనేది ఏంటిది, బయట తెచ్చుకునేది ఏది.
ఉమ్.
ఇదిగోండి ఆరు వేలు చీర అండి, రెండు వేల ఆరు యాభై.
బాగుంది. బాగుంది.
హోల్సేల్ అయినా రిటైల్ అయినా మన దీనిలో మాత్రం ఎటువంటి కాంప్రమైజ్ చేయండి.
ఉమ్. ఉమ్.
ఒకవేళ ఎవరైనా పది పదిహేను చీరలు తీసుకుంటే నేను రెండు వేలు నాలుగు యాభైకి ఇస్తాను తప్పకుండా.
ఉమ్.
పది చీరలు మినిమం.
తగ్గిస్తారు. ఉమ్.
సింగిల్ అయినా నేను ఐదు చీరలు తీసుకోండి రెండు వేల నాలుగు యాభై.
ఉమ్.
దయచేసి నా దగ్గర బార్గెన్ అడగమాకండి.
ఓకే.
ఫిక్స్డ్ హోల్సేల్ రేట్ ఒకే ధర షాప్ అండి మాది.
ఉమ్.
క్వాలిటీస్ బావుంటాయండి. విజిట్ చేయండి. పట్టు చీరలు అయితే మంచి కలెక్షన్ ఉంటది.
సో ఇలాంటి ఐటమ్స్ అనేది మేము ప్రమోషన్స్ ఓన్లీ ఈ ఛానల్లో చేస్తామండి.
హ్మ్.
ఎందుకంటే పర్చేజ్ స్పెషలిస్ట్ మేడం వాళ్ళకి క్వాలిటీ కూడా తెలిసిద్దండి.
ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు. <chuckles> సబ్స్క్రైబర్స్ కూడా ఇవి ఎక్కువ ఇష్టపడే వాళ్ళు.
ఇష్టపడే వాళ్ళు కూడా అదే నిర్మలా సిల్క్ వీడియో పర్చేలు ఎప్పుడు వస్తాయని అడిగే వాళ్ళు చాలా మంది.
చాలా మంది చూస్తారు. అవును.
సో దయచేసి చూడండి అన్ని కలర్స్.
హ్మ్.
ఒక్క ఐదు ఆరు చీరలు ఇంకా చూపించాలండి మనసులో, దాచేది ఏం లేదండి ఇక్కడ.
ఓకే అండి. హ్మ్.
ఈ కలర్స్ మిస్ అవుతాయి, అన్ని ఒకేసారి పెట్టాలంటే అవుదండి.
హ్మ్.
ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు బండలు బండలు వేసుకుంటున్నారండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ చెప్పేది ఏంటంటే మీరు అసలు అమ్మ మాకండి, యూట్యూబ్లో పెట్టమాకండి, మాకే మొత్తం ఇచ్చేయండి.
హ్మ్.
కానీ నా ఐడియా ఏంటంటే వంద మంచి రూపాయి చేతిలో వేస్తే బెటర్ అండి, ఒకే వంద రూపాయలు తీసుకోకుండా.
<chuckles> హ్మ్. హ్మ్. అవును.
చూడండి ఎంత బాగుందో చూడండి.
హ్మ్. ఓకే.
ఒక కస్టమర్ అయితే మేడం గారు మా దగ్గర మొత్తం బండల్ బండల్ మార్నింగే ఉంటారు, రేపు పొద్దున పదకొండు గంటలకి గుమ్మంలో ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఐటమ్ మొత్తం పదిహేను చీరలు ఇరవై చీరలు మొత్తం ఆలే వేసేసుకుంటారు.
ఓకే. సేల్స్ వాళ్ళే ఉంటారు.
చూడండి సేల్స్ వాళ్ళండి,
హ్మ్. పల్లు ఇది శారీ అండి.
టోటల్ ఫ్రెష్ అండి, ఎటువంటి డ్యామేజ్ లేదండి.
బావుంది. హ్మ్.
పచ్చీలకి చూడండి మూలు కూడా వచ్చారండి, ప్యూర్ కంచి అండి, ప్యూర్ ధర్మవరం ఐటమ్ అండి, కంచి ప్యూర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు బేల్ మీద పేరు కూడా చూపెట్టానండి, తెచ్చుకునే చోట కూడా చెప్తున్నానండి.
హ్మ్. హ్మ్.
ప్యూర్ కంచి, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేదండి.
హ్మ్.
చక్కగా ఒకవేళ ఎవరైనా అమ్మవారికి పెట్టాలన్నా నా అభిప్రాయం ఇది మాత్రం అస్సలు కళ్ళు మూసుకొని తీసుకొచ్చండి.
ఓకే. హ్మ్. బావుంది. హ్మ్.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి, ఉపయోగించుకోండి చక్కగా.
హ్మ్. ఓకే.
చూసారా ఒక్క బాక్స్ కూడా ఇవ్వలే మాకు, ఎందుకంటే ఎంత వాళ్ళు షోరూమ్ వాళ్ళకి ఇచ్చేది, వాళ్ళు కళానికేతన్ ఇవన్నీ పెద్ద పెద్ద షోరూమ్ వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళ బాక్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మా వాళ్ళ బాక్స్ వాళ్ళకి దానికోసం వాళ్ళ బాక్స్ కూడా వేయించుకోరు.
హ్మ్. హుహు.
ఈ కంపెనీ వాళ్ళు బాక్స్ కూడా తయారు చేయరు.
హ్మ్. ఓకే.
లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ అండి, మిస్ చేయమాకండి, వినియోగించుకోండి.
Only Onedayఆఫర్.
Only one day offer అండి.
Okay.
మళ్ళా మీరు శనివారం వచ్చినా సండే వచ్చినా దయచేసి చెప్పండి, ఈ రేట్ మాత్రం ఒక్కటే రేట్ అండి, ఒక్కటే రేటు ఐదు వేల ఆరు వందలు అండి.
Okay. హ్మ్. హ్మ్.
మీరు మళ్ళా నేను చెప్పా భయ్యా మీరు ఈ రేట్ ఇచ్చారు కదా ఇప్పుడు కూడా ఇవ్వండి అంటే మా వల్ల అది అవుదండి.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడైతే రెండు వేల ఆరు వందల యాభై.
అది కూడా మన సుమక్క ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం మన ఇచ్చే పబ్లిసిటీ అండి ఇది.
హ్మ్. ఓకే.
మేడం గారు మన ఎప్పుడైనా సరే మంచి ఛానల్స్లో పెట్టాలని నాకు ఐడియా అండి ఇది.
హ్మ్. ఓకే.
ఇది చూడండి,
హ్మ్. అబ్బా! సూపర్ ఉంది సార్ ఆ కలరు.
మిస్ చేయకూడదని నేను చూపిస్తాను మేడం, ఉన్న మాట చెప్తున్నా అంటే, లేకపోతే నా నిన్ను
హ్మ్. బావుంది. పెసర గ్రీన్ వస్తదండి. ఈ కలర్ చాలా రేర్‌గా ఉంటదండి పట్టు చీరల్లో. వస్తది. కానీ బట్ వచ్చిన వెంటనే అయిపోతది.
వెంటనే అసలు మాకు పచ్చేలు మాత్రం మాకు అసలు ఏ డోకా లేదు మేడం, మేము హోల్సేల్గానే అమ్మేస్తాం.
అవును. హ్మ్. హ్మ్.
జస్ట్ ఏంటంటే కానీ మన సబ్స్క్రైబర్స్ అందరూ మాకు చాలా కోఆపరేషన్ ఇచ్చారు, సంవత్సరం సంవత్సరం ఇస్తున్నారు.
అవును. అవును.
అందువల్ల ఈ రేట్ అనేది వాళ్ళకి ఆఫర్లు ఇవ్వాలి నా కోరిక అండి.
హ్మ్. హ్మ్.
ఎంత తక్కువలో వస్తే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, అన్న మాకు తగ్గించి ఇచ్చాడని.
హ్మ్. అవును. హ్మ్.
సో మిస్ చేయమాకండి, పెళ్లి సీజన్కి కలకల్లాడే పట్టుచీరలండి ఇవన్నీ.
హ్మ్. బావుంది.
రెండు వేల ఆరు యాభై అండి.
హ్మ్.
ఇదిగో కొందరికి చిన్న బార్డర్ కూడా వచ్చిందండి. చాలా మంది అడిగారు నాకు మొన్న కూడా, సార్ కొద్దిగా చిన్న బార్డర్ అంటే ఇది పద్దెనిమిది ఇంచులు కాదండి, పది ఇంచులు ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
ప్యూర్ కంచి.
హ్మ్. మీడియం బార్డర్స్ ఉన్నాయి. లాంగ్ అంటే మనకి పెద్ద బార్డర్స్ ఉన్నాయి. ఇట్లా ఎవరైతే కావాలంటే అది తీసుకోవచ్చండి. ఇలా చూడండి ఒకసారి. ఇది వచ్చి ఎయిటీన్ ఇంచెస్ బార్డర్, ఇది వచ్చేసి మీడియం బార్డర్.
చిన్న రిక్వెస్ట్ అండి, చాలా మంది చీర పక్కన పెట్టి రెస్పాన్స్ ఇవ్వరు, తర్వాత గంట నేను తీసుకుంటామండి అలా ఉండదండి.
హ్మ్. హ్మ్.
మీకు కావాలంటేనే దయచేసి రెస్పాన్స్ ఇవ్వండి ప్లీజ్.
హ్మ్.
చాలా మంది ఫోటో పెట్టి తొమ్మిదిన్నర ఫోటో పెట్టి వదిలేస్తాను మేడం, మా తర్వాత ఏ రెస్పాన్స్ లేదండి.
ఓకే. హ్మ్.
అసలు వాళ్ళు కావాలా లేదా తర్వాత అలా చెప్తాను, మాకు ఇప్పుడు వద్ద ఇప్పుడు కావాలంటారు,
హ్మ్. ఎవరు వెంటనే అమౌంట్ వేస్తే వాళ్ళకే saris.
వాళ్ళకే దక్కిద్దండి.
హ్మ్. Blue and pink,
బాగుంది చిన్న బాగుంది.
green and violet.
So ఇవన్నీ చీరలండి, షాప్కి వచ్చి విజిట్ చేయండి.
హ్మ్. హ్మ్.
అసలు ఇలా ఏ మాత్రం మిస్ చేయమాకండి ఈ శారీస్ అయితే.
బాగుంది.
కేవలం రెండు వేల ఆరు వందల యాభై రూపాయలండి.
ఓకే.
బా భలే ఉందండి కలర్ అయితే, ఎవరికో దక్కిద్దో తెలియదు కానీ
హ్మ్. కలర్ బాగుంది, dark colour. హ్మ్. గ్రీన్ అండ్ పింక్ అండి, డార్క్ పింక్ వస్తుంది. హ్మ్.
ఇస్తున్నానండి.
హ్మ్.
మళ్ళా ఒక రెండు మూడు రోజులు ఏమైనా వస్తే చెప్తాను, బట్ ఇవి ఈ రేట్లో మర్చిపోండి తర్వాత.
హ్మ్.
దయచేసి నా ప్రాపర్ అడ్వైస్ ఏంటంటే ఈ వన్ డే ఆఫర్ని వినియోగించుకోండి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఈ ఛాన్స్ రేట్ మాత్రం ఎక్కడ దొరకదండి. ఇది పళ్ళు చూడండి ఒక్కసారి
ఓకే. హ్మ్.
ఎంత ఘనంగా ఇచ్చాడంటే
హ్మ్. ఒకసారి కూడా ఓపెన్ చేస్తున్నారు చూద్దాము.
చూడండి. మా షాప్ ఓపెన్ అయింది మీకు అందరికి తెలుసు. చూడండి ఎంత బాగుందో.
హ్మ్. బాగుంది సార్. అది పళ్ళు కలరే బ్లౌజ్ కూడా వస్తది.
ఎస్ మేడం, బార్డర్ చూడండి, పద్దెనిమిది ఇంచుల బార్డర్ అండి.
హ్మ్.
అమ్మవారు కూడా చాలా మంది పెడతారండి.
పెడతారు, అవును, బాగుంటుంది.
బెస్ట్ ఆఫర్ అండి, నేను చెప్తాను మళ్ళీ మళ్ళా.
ఆఫర్లో వచ్చినట్టే మంచి శారీస్.
స్టాక్ కూడా ఎక్కువ రాలేదు మేడం, ఓన్లీ ఫార్టీ శారీస్ ఇచ్చాడు.
లిమిటెడ్.
బట్ నేను ఇప్పుడు ఫార్టీ కూడా చూపెట్టట్లా, ఎందుకంటే ఈ కొన్ని హోల్సేల్ వాళ్ళకి పెట్టుకున్నాను అండి.
హ్మ్. ఓకే.
సేమ్ కలర్స్ వస్తాయి, వాళ్ళకి రెండు రెండు మూడు కొద్దిగా ఎక్కువ ఇష్టపడతారు, దానికోసం వాళ్ళకి ఇస్తాను అనమాట.
Same colours. హ్మ్.
సో ఫైనల్ ఆఫర్స్ అండి, పదహా రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు అండి, డెబ్బై రూపాయలు షిప్పింగ్ అండి.
ఓకే. హ్మ్. హ్మ్.
టూ శారీస్కి అయితే హండ్రెడ్ రూపీస్ అండి.
ఓకే.
షిప్పింగ్లో ఎటువంటి కాంప్రమైజ్ ఉండదండి.
హ్మ్.
ఇవన్నీ టోటల్ అండి. లాస్ట్ టైం వీడియో మన మనం ఒక నెల ముందు ఇలాంటి ఐటమ్ పెట్టాం, బట్ అవన్నీ సూక్ష్మ లోపాలు. ఇది టోటల్ ఫ్రెష్ అండి, చిన్న సూక్ష్మ లోపాలు ఎటువంటి లేదండి.
ఫ్రెష్ ఇవి. ఓకే. ఓకే.
టోటల్ అంటే టోటల్ ఫ్రెష్ అండి, అసలు ఎటువంటి డ్యామేజెస్ కానీ ఏమీ లేదండి.
అంటే అంతకు ముందు పెట్టినవి సూక్ష్మ లోపాలు శారీస్ ఎక్కడైనా వీవింగ్ మిస్టేక్ కానీ.
కంప్లీట్ గా లైట్ గా ఏమైనా చిన్న వస్తాయని ఇచ్చాను మేడం, రెండు వేల నాలుగు యాభై పెట్టినవి. ఇవి మాత్రం ఫ్రెష్ అండి, Complete గా Complete గా ఎటువంటి డ్యామేజెస్ కానీ ఏమీ లేదండి.
Fresh. Okay.
ఇంకొక కలర్ కూడా వచ్చిందండి చూడండి.
Okay. Sky blue and pink అండి. ఈ కలర్ ఫేవరెట్, ఎక్కువ మంది ఉంటారు ఫ్యాన్స్. బాగుంది సార్.
సో మిస్ చేయమాకండి, నేను చెప్తున్నానండి. ఓన్లీ వన్ డే ఆఫర్ అండి, దయచేసి.
ఏంటి సార్?
ఇది కూడా మంచి బ్యూటిఫుల్ ఆఫర్ అండి.
ఓకే.
ఇప్పుడు వరకు మీ రేట్లు ఎక్కడా చూడలేదండి, అంత గ్యారంటీడ్ గా చెప్తాను.
పట్టు సార్ కలెక్షన్?
లేదు మేడం, సిల్క్ చీరలండి, డోలా శారీస్ లో మంచి ఆఫర్ బ్రాండ్
సిల్క్ శారీస్. ఓకే.
శారీస్ అండి.
డోలా. ఓకే.
ఇప్పుడు వరకు మనం మార్కెట్ లో నేను చాలా వీడియోస్ చేశానండి. నేను మాత్రం ఇవన్నీ నాలుగు వందల యాభై రూపాయలు తక్కువ నేను ఎప్పుడు అమ్మలేదండి. ఒకసారి శారీ చూడండి,
ఓకే.
చూడండి
డోలా క్రష్ అంటారా సార్?
డోలా క్రష్ అండి. నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలు అమ్మిన క్వాలిటీ అండి. మనకి లక్కీగా ఒక బేలు ఆఫర్లు వచ్చిందండి.
ఓకే.
చూడండి
డోలా క్రష్.
డోలా క్రష్ అండి, super quality, super challenging rate అండి.
ఎంత సార్?
నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలు ఇచ్చే ఐటమ్ అండి. మన విజయవాడ సుమక్కలో ఇచ్చే షాకింగ్ రేట్ అండి. ఏ శారీస్ తీసుకోండి, మూడు శారీస్ తీసుకునే వాళ్ళకి మన ఇచ్చే స్పెషల్ రేట్ కేవలం అంటే కేవలం వెయ్యికి మూడు అండి.
ఓకే. వెయ్యికి మూడు. ఓకే.
వెయ్యికి మూడు. ఇప్పుడు వరకు మీకు డోలా క్రష్ లో ఈ రేట్ అనేది ఎక్కడ రాదండి.
సూపర్.
కలర్ డిజైన్ చూడండి.
ఓకే. వీటిలో
సింగిల్ మాత్రం మూడు వందల అరవై రూపాయలు అండి.
సింగిల్ అయితే త్రీ సిక్స్టీ.
ఇప్పుడు మీకు ఇలా అంచులు వచ్చి మీరు డోలాలో ఎక్కడ రాదండి ఈ రేట్లో అయితే, అంత గ్యారంటెడ్ రేట్ అండి మాదైతే.
ఎంత ఉంటుంది సార్ మామూలుగా అయితే?
మామూలు నాలుగు వందల యాభై రూపాయలు మేమే అమ్మామండి, మేమే నాలుగు వందల యాభైలో బోర్డు అమ్మామండి.
మీరు అవును, నేను మన వీడియోస్లో
బట్ ఏంటంటే ఇప్పుడు మనం ఆఫర్స్లో ఇచ్చే కారణం ఏంటంటే జస్ట్ ఓన్లీ వన్ డే ఆఫర్లు వచ్చింది లక్కీగా. కలర్ డిజైన్ చూడండి,
ఓకే. వెయ్యికి మూడు చీరలు.
వెయ్యికి మూడు అండి.
ఇవన్నీ ఒక కలర్లో, ఒక డిజైన్లోనే కలర్స్.
ఏంటంటే అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే మంచి ప్రమోషనల్ రేట్ అండి.
ఓకే.
రూపాయి వాళ్ళు నాలుగు యాభై అంటే చక్కగా అమ్ముకోవచ్చండి.
అవును.
అందువల్ల నేను ఈ రేట్ ఇచ్చానండి.
డిజైన్స్ అయితే మనకి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. షాప్ని విజిట్ చేయండి.
ఇదేంటంటే మనము టోటల్గా ఓన్లీ హోల్సేల్ సెక్షన్ రేట్స్ ఇస్తామండి. ఎందుకంటే ఇవన్నీ రిటైల్ అంటే మీకు నాలుగు యాభై తక్కువ ఉండవు.
ఓకే.
చూడండి,
ఇది ఇంకొక డిజైన్.
ఓకే. మిస్టేక్స్ ఏమైనా ఉంటాయా సార్?
చిన్న తప్పు ఎక్కలేదు, మొత్తం ఫ్రెష్ స్టాకు.
ఫ్రెష్.
ఎటువంటి మిస్టేక్ ఉంటే వాపస్ ఇచ్చేయండి.
Okay.
Total fresh stock, cover packing photos చూడండి. ఏ శారీకి ఆ ఫోటో ఇచ్చారు చూడండి మీరు.
అవును. ఇలా ఉంటుంది సారీ.
ఏ శారీ వచ్చింది అదే ఫోటో అండి చూడండి.
ఓకే.
మంచి మంచి బ్రాండ్స్ కూడా ఆ ఫోటో చూడండి.
అవును.
ప్రతి చీరకి ఇదిగోండి, ఈ చీర ఉందా ఈ ఫోటో ఇచ్చాడు, ఈ చీర ఉందా ఈ ఫోటో ఇచ్చాడు.
సేమ్ ఫోటో.
ఓన్లీ బ్రాండెడ్ కంపెనీలోనే ఇలాంటి పని జరుగుతాయండి.
అవును.
ఇంకా ఏ కంపెనీలో మీకు ఇలాంటి ఆఫర్ రావు.
ఏదో ఫోటో వస్తుంది.
ఇది only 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 one day offer ఇది కూడా.
ఓకే.
మళ్ళీ నేను మాత్రం ఈ రేట్లో ఇవ్వలేనండి. మన bezawadasumakka channel అని ఇస్తానండి ఆఫర్స్ అనేది.
ఓకే. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే పెట్టిన వెంటనే చూడొచ్చు, ఆఫర్స్ మిస్ అవ్వరు.
నోటిఫికేషన్ బిల్ వస్తుంది, అప్పటి వరకు మీకు ఏమి రావు.